Star9 news కి స్వాగతం. ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం విఎం బంజర్లో ఆర్సీఎం చర్చిలో ఫాదర్ ఆగస్టిన్ 25 సంవత్సరాల జూబ్లీ వేడుక ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఖమ్మం ఫాదర్ ఆగస్టిన్ వీసీ చేసిన సేవలు మరియు ఆయన యొక్క గురుత్వం, జీవితం గురించి భక్తులకు వివరించారు. ఈ జూబ్లీ వేడుకలకు ఆంధ్ర, తెలంగాణ నుంచి చాలా మంది ఫాదర్స్ మరియు ఈ దివ్య బలి పూజలో పాల్గొన్నారు. సంఘ పెద్దలు మరియు దళం సభ్యులు, ఉపదేశులు, యువతి యువకులు పాల్గొన్నారు.
జూబ్లీ సభ్యులు కూడా కుంభహారతి పడుతూ ఉన్నారు. ఘనత వహించిన పి.
మేము ఆనందముతో దీవించి పవిత్రాత్మ వరములను మీకు అమితముగా దయచేయుదురుగాక. శిష్యులపైకి దిగివచ్చిన అద్భుతమైన అగ్ని జ్వాల మీ హృదయముల నుండి సమస్త దుష్టత్వమును తొలగించి పవిత్రమైన వెలుగుతో మిమ్ము నింపునుగాక. క్రీస్తు ఉత్థానమును గురించి శిష్యులు ప్రబోధించినప్పుడు ఒక భాషలో చెప్పిన దానిని అనేక భాషలలో గ్రహించినట్లు పవిత్రాత్మ అనుగ్రహించెను. ఆ పవిత్రాత్మయే మీ విశ్వాసమును పదిలపరచి మీరు దేవుని దర్శించు భాగ్యమును దయచేయుదురుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుని ఆశీర్వాదం మీ పైకి దిగివచ్చి సర్వదా మీతో ఉండునుగాక. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున.
ఎంచుకొని మలచుకొని ఎంచుకొని మలచుకొని.